డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కోనసీమ వాడపల్లి వెంకన్న దర్శనానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో వేకువ జామునుండే పోటెత్తిన భక్తులు. చందన స్వరూపుడు స్వయంభూ కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీవెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి పోట్టిన భక్తులు. ఒక ప్రక్క వేసవి శెలవలు ముగియనుండటం శనివారం పర్వదినం కావడంతో వాడపల్లిలో స్వయంభూగా వెలసిన చందన స్వరూపుడు ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు వెంకన్న బాబుగా ఖ్యాతిగాంచి అశేష భక్త జనంతో మొక్కులు తీర్చుకోవడానికి స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. భక్తులు నాలుగు మాడవీధుల గుండా గోవింద నామస్మరణతో ఏడు ప్రదక్షిణలు అనంతరం స్వామిని దర్శించి వారి వారి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఉప కమిషనర్ నల్లం సూర్య చక్రధర్ రావు మాట్లాడుతూ వృద్ధులకు, దివ్యాంగులకు, చంటి బిడ్డల తల్లులకు ప్రత్యేక క్యూలైన్ల ద్వారా దర్శనాలు ఏర్పాటు చేశామని క్యూ లైన్లో ఉన్న భక్తులకు మంచినీరు, బిస్కెట్లు అజ్జేస్తున్నామని దర్శనానంతరం భక్తుల కోసం ఏర్పాటు చేసిన ఉచిత అన్న ప్రసాదం స్వీకరించాలని డీసీ కోరారు.
అదిగో జరగండమ్మా, జరగాలి జరగాలి.
ఆ పదాన్ని పిలిచి మీ గొంతులో చక్కగా పలుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. నిజంగా మహానుభావుడికి మనకి దారి.